జీవిత సత్యాలుఓ మగువా ఏది నీ స్థానం? తల్లి పెంపకంలోనా? తండ్రి బాధ్యతలోనా? మూర్ఖుని కోరికలోనా? ఓ మగువా ఏది నీ స్థానం? అత్తగారి సాధింపులలోనా? ఆడపడుచు ఆరళ్లలోనా? మగని మనసులోనా? కన్నబిడ్డకై ఎదురుచూపులోనా? ఓ మగువా ఏది నీ స్థానం? ఆగిపోయిన నడకలలోనా? చెదరలేని గమ్యంలోనా? కరిగిపోయిన కలలోనా? విరిగిపోయిన నవ్వులలోనా? బానిసైన వంటగదిలోనా? ఓ మగువా ఏది నీ స్థానం? అడిగి పొందని దుఃఖంలోనా? చేజారే చిన్ని చిన్ని సంతోషాలలోనా? కష్టసుఖాలలో కొట్టుమిట్టాడే జీవితంలోనా? ఓ మగువా ఏది నీ స్థానం? అద్దుకున్న నవ్వులోనా? సర్దుకున్న మనసులోనా? వదులుకున్న ఆశలోనా? మిగిలి ఉన్న ఊపిరిలోనా? ఎదురుచూసే కాటిలోనా? భార్యగా భర్తను అర్థం చేసుకోవాలి. తల్లిగా పిల్లల్ని అర్థం చేసుకోవాలి. కూతురిగా కన్న తల్లిదండ్రులను అర్థం చేసుకోవాలి. కోడలిగా అత్తమామలను అర్థం చేసుకోవాలి. ఎన్నో విధాలుగా అందరినీ అర్థం చేసుకునే ఆడదానికి కూడా ఒక మనసు ఉంటుంది కదా! తనను మాత్రం ఎవరూ అర్థం చేసుకోరా?